హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు బ్రహ్మకమలం మొక్క ఎలా పెంచుకోవాలో చూపిస్తానండి. మనము ఈ కొత్త మొక్కలు ఎలా పెంచుకోవాలంటే, మనము ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర ఒక లీఫ్ అండి, మొత్తం ఆకే అవసరం లేదు, ఒక హాఫ్ ఆకు అయినా సరిపోతుంది. ఒక నెల లోపల మనకు చక్కగా రూట్స్ అనేది డెవలప్ అయిపోయి ఇండివిజువల్గా మనము ఈ plants ని తయారు చేసుకోవచ్చు. అప్పుడు మనము ప్రాపర్ సాయిల్ మిక్స్ తయారు చేసుకొని ప్రాపగేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము మొక్క బాగా పెరగడానికి అవసరమైన కండిషన్స్ ఏమంటే, ఈ ప్లాంట్ లో లైట్ అనేది కోరుకుంటుందండి. అంటే వెలుతురు ఈ ప్లాంట్ కి నచ్చదండి. అంటే డైరెక్ట్ గా సన్ కాకుండా బాల్కనీలో కానీ, సెమీ షేడ్ లో కానీ, అపార్ట్మెంట్ లో కూడా మనము ఈ మొక్కలను అయితే ఈజీగా పెంచుకోవచ్చండి. సో లో లైట్ నచ్చే మొక్క అన్నమాట. వాటరింగ్ అంటే cactus జాతికి సంబంధించిన మొక్క కాబట్టి మనము ఈ cactus మొక్కలకి, succulents కి ఎలాంటి వాటరింగ్ కావాలో, ఎలాంటి సాయిల్ కావాలో సేమ్ అదే దీనికి మనము ఫాలో అవుతే సరిపోతుంది అనమాట. కొద్దిగా సాయిల్ మిక్స్ లో శాండ్ కలుపుకొని వాటరింగ్ కూడా ఆ సాయిల్ కొద్దిగా డ్రై అయినప్పుడు ఇస్తే సరిపోతుంది అనమాట. ఇంకా fertilizers విషయానికి వస్తే, మనము ప్లాంట్ గ్రోత్ కి ఆకులు బాగా డెవలప్ అవ్వడానికి ఫస్ట్ మనము ఇనిషియల్ స్టేజ్ లో మొక్కకు తీసుకున్నప్పుడు కంపోస్ట్ కానీ మాన్యూర్స్ కానీ ఇచ్చుకుంటే సరిపోతుందండి. అలాగే బనానా పీల్స్ కూడా ఇవ్వచ్చు అనమాట.
మొక్కను మనము ఆకుల ద్వారా డెవలప్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆకును అంచుల దగ్గర కట్ చేసి ఇలా మనము మట్టిలో పెట్టామనుకోండి, మనకు మొక్క అయితే బాగా ఈజీగా ప్రాపగేట్ అయిపోతుంది. ఈ విధంగా మనకు ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని వందల కొలది అయితే మనము తయారు చేసుకోవచ్చండి.
మొక్క బాగా ఇలా బుషిగా రావాలనుకోండి, ఆకులు కట్ చేసేసి మనము మొక్క చుట్టూ పక్క పక్కనే నాటామనుకోండి, ఈ విధంగా మనకు బాగా గుబురుగా అయితే వచ్చేస్తుంది. ఈ ఫ్లవర్స్ అయితే ఎక్కువ నైట్ టైం ఎక్కువగా పూస్తూ ఉంటాయండి. వీటిని నైట్ బ్లూమర్స్ అని అంటారు. ఇంకో వెరైటీ కూడా ఉంటుందండి, అది డే బ్లూమర్ అంటారు. అవి అయితే చిన్న ఆకులు ఉంటాయి, ఫ్లవర్స్ కూడా చిన్న చిన్నగా ఉంటాయండి. ఇవి డే టైంలో అయితే మనకు పూస్తూ ఉంటాయి.
అదే నైట్ బ్లూమర్ అయితే ఆకులు పెద్దగా ఉండి ఫ్లవర్స్ కూడా కొద్దిగా పెద్దగా ఉంటాయండి. ఈ బ్రహ్మకమలం మొక్కల్లో మనము త్రీ వెరైటీస్ ఎక్కువగా కనిపిస్తా ఉంటాయి. అది నైట్ బ్లూమర్ అని, డే బ్లూమర్ అని,
పింక్, ఇలా త్రీ వెరైటీస్ మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు ముందు ముందు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పురాణాల ప్రకారము బ్రహ్మకమలం అంటే బ్రహ్మదేవుని చేతిలో ఉండే పువ్వు అని, ఇంకా కొన్ని పురాణాలు అయితే బ్రహ్మదేవుడు కూర్చొని ఉండే పువ్వు అని అంటూ ఉంటారు. కాబట్టి పవిత్రమైన మొక్కగా భావిస్తారండి. ఇది కింగ్ ఆఫ్ హిమాలయస్ ఫ్లవర్స్ అని కూడా అంటారండి. ఈ మొక్కలు ఎక్కువగా హిమాలయ పర్వతాలు, నేపాల్, టిబెట్, ఉత్తరాఖండ ఇలాంటి ప్రదేశాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి.
బ్రహ్మకమలం మొక్కను ఒక పవిత్రమైన మొక్కగా భావిస్తారు. మనము ఏ విధంగా తులసి మొక్కను పూజిస్తామో అదే విధంగా కమ బ్రహ్మకమలం మొక్కను కూడా పూజిస్తారండి. ఇలా పూలు వచ్చినప్పుడు తప్పకుండా ఇంట్లో దీపం పెట్టి బ్రహ్మదేవుడు మన ఇంట్లో వచ్చినట్లుగా ఆరాధిస్తారు. ఈ మొక్క ఆనందాన్ని, అదృష్టాన్ని ఆకర్షిస్తుందండి. అంతేకాకుండా దుష్ట శక్తుల బారి నుంచి కూడా ఇంటి యజమాని రక్షించే శక్తి ఈ పుష్పానికి ఉంటుందని చాలా మంది నమ్మకం అండి. కాబట్టి ఈ మొక్కకు పూలు ఇలా వికసించినప్పుడు మన మనసులో ఏ కోరికలు ఉంటాయో ఆ టైంలో కోరినట్లయితే ఆ కోరికలు నెరవేరుతాయని చాలా మందికి బాగా ఎక్కువగా నమ్మకం అండి. వాస్తు శాస్త్రం ప్రకారం కూడా ఈ మొక్కకు ప్రత్యేకమైన స్థానం ఉందండి. శివుడికి అర్పించే అరుదైన పుష్పాలలో ఈ బ్రహ్మకమలం కూడా ఒకటండి.
ఈ వెరైటీ డే బ్లూమర్ అండి. ఇలా మార్నింగ్ టైంలో పూలు అనేది పూస్తాయి.
ఈ మొక్కకి పువ్వులు పుష్పించడం మొదలయ్యేది సమ్మర్ ఎండింగ్ నుంచి, అలాగే వర్షాకాలం అంతా ఎక్కువగా పూస్తాయండి. చలికాలం అంతా ఇలా వస్తూ ఉంటాయి. తర్వాత ఇయర్ అంతా మనకి అప్పుడప్పుడు పూస్తూ ఉంటాయండి. ఈ బ్రహ్మకమలం మొక్కని ఎలాంటి సాయిల్లో పెట్టాలంటే వెల్ డ్రైన్ అనేది చాలా ఎక్కువగా ఉండాలండి. థర్టీ పర్సెంట్ ఇసుక అనేది ఎక్కువగా ఉండాలి. అలాగే మనకి కంపోస్ట్ అనేది ట్వంటీ పర్సెంట్, రెడ్ సాయిల్ అనేది ట్వంటీ పర్సెంట్ ఇసుక ఎక్కువ ఉండాలండి. అందువల్ల మనము మట్టిని కలుపుకునేటప్పుడే ఇందులో థర్టీ పర్సెంట్ ఇసుక కానీ వరి పొట్టు కానీ కలుపుకొని ఇందులో మనం మొక్కను నాటుకున్నాం అనుకోండి, బాగా ఎలాంటి వర్షాకాలంలో వర్షం పడినా కూడా మనము నీళ్ళు ఎక్కువ ఇచ్చినా కూడా అవి బాగా డ్రైన్ అయిపోతూ ఉంటాయి. ఈ మొక్క ఎక్కువగా వాటర్ని ఇష్టపడదండి. సో మనము మట్టి బాగా డ్రై అయినప్పుడే మన మొక్కకి వాటర్ అనేది కొంచెం ఇవ్వాలి.
ఒక ఆకు ఉంటే చాలండి, మనం ఎన్ని మొక్కలైనా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. మన తెలిసిన వాళ్ళ దగ్గర, మన ఫ్రెండ్స్ దగ్గర ఒక చిన్న ఆకు తెచ్చుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ బ్రహ్మకమలం మొక్కను ప్రాపగేట్ చేసుకోవడంలో సక్సెస్ కావచ్చండి.